మేడం, మీరు ఎక్కువగా టీనేజ్ అమ్మాయిల్లో ఎలాంటి సమస్యలను గమనించారు?
ఈ రోజులలో టీనేజ్ గర్ల్స్ అంటే ఆల్మోస్ట్ యుక్త వయస్సు పిల్లలు. సో వాళ్ళల్లో చాలా హెల్త్ ప్రాబ్లమ్స్కి గురవుతున్నారు. ఎందుకు వస్తున్నాయి అలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్? మనం తినేటువంటి డైట్, ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనేది, ప్లస్ వ్యాయామం, శారీరక సమస్యలతో వాళ్ళు unable to do exercises, lack of physical activity, exercise చేయకపోవడం మూలంగా పీసీఓడి ప్రాబ్లం అనేది నెంబర్ వన్. పీసీఓడి అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్. సో పీసీఓడిలో ఏంటి, హార్మోన్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎందుకు వస్తుంది? మనం తినేటువంటి ఆహారంలో లోపాలు ప్లస్ ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం మూలంగా ఈ పీసీఓడి ప్రాబ్లంకి గురవుతున్నారు. సో పీసీఓడిలో ఏంటి, ఇంకా అదే కాకుండా సిండ్రోమ్, పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అంటారు. దాంట్లో ఓన్లీ ఓవరీస్లో నీటి బుడగల ప్రాబ్లమే కాకుండా వాళ్ళకి హిర్సుటిజం అనే ప్రాబ్లం, అవాంఛిత రోమాలు రావడము, అబ్నార్మల్గా ఫ్యాట్ డిస్ట్రిబ్యూషన్ ఎక్కువైపోయి వాళ్ళు అధిక బరువుకి లోనవుతున్నారు.